Jinnaram గ్రామ పంచాయతీ పరిధిలోని పెద్దమ్మగూడెం గ్రామానికి చెందిన గుర్రాల నరేష్ యాదవ్ ఇటీవల గుండెపోటుతో మృతి చెందగా విషయం తెలుసుకున్న తమ స్నేహితులు రెండు వేల రెండు జెడ్పీహెచ్ఎస్ జిన్నారం పదవ తరగతి చదివిన స్నేహితులు నరేష్ నివాసానికి విచ్చేసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులను ఓదార్చి ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు నరేష్ యాదవ్, భార్య సుమలత, కూతుర్లు ఐశ్వర్య, నందిని, కుమారుడు భానుప్రసాద్, కుటుంబ సభ్యులు, మిత్రులు పాల్గొన్నారు.
గత పది రోజుల కింద మా మిత్రుడు, మా క్లాస్మేటు పెద్దమ్మగూడెం నరేషు గుండెపోటుతో మరణించడం జరిగింది. అయితే ఆ మరణాన్ని మేమందరం జీర్ణించుకోలేక మనస్తాపడ్డాం మా క్లాస్మేట్స్ అంతా. ఈరోజు సంతాపం జరపడానికి మా క్లాస్మేట్ మిత్రులతో అందరూ కలిసి ఇక్కడ సంతాపం చేయడం జరిగింది. నిజంగా మా మా మధ్యలో లేనందుకు నరేషు నిజంగా బాధాకరం. ఈ ఈ లోటు వాళ్ళకు నిజంగా తీరని లోటు. ఆ భగవంతుడు వాళ్ళ పిల్లలకు, వాళ్ళ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించి వాళ్ళకు ధైర్యాన్ని కల్పిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మిత్రుడు నరేష్ గత పది రోజుల కింద చనిపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం. గుండెపోటుతోటి చనిపోయింది కాబట్టి మేము అతని నివాసంలో మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఆయనకు సంతాపం తెలపడానికి వచ్చినాం. ఈ ఈరోజు మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ భార్య పిల్లలకు కూడా ఆ భగవంతుడు ఎప్పుడు వాళ్ళకు అండదండలు ఉండాలని, మా తరపున మేము గిట మాకు చేసిన సాయం మేము చేస్తామని, ఆయన ఎక్కడున్నా సరే వాళ్ళ భార్య పిల్లల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రెండు వేల ఇరవై మూడు రెండు వేల మూడు నాలుగు బ్యా టెన్త్ బ్యాచ్ మా మిత్రుడు గుర్రాల నరేష్ యాదవ్ పది రోజుల క్రితం అకస్మాత్తుగా గుండెపోటు గుండెపోటుతో మరణించడం జరిగింది. మరి ఆ సందర్భంగా ఈరోజు మా మిత్రునికి నివాళులర్పించి, అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్నిచ్చి మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు.
మూడు నాలుగు బ్యాచ్ మా తోటి మిత్రుడు, క్లాస్మేట్ గుర్రాల నరేష్ పెద్దమ్మగూడెం నివాసి ఆకస్మిక మరణం చెందడం జరిగింది. గుండెపోటుతో అతి చిన్న వయసులోనే చనిపోవడం జరిగింది. ఈ విషయం మాకన్నా ఆ కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు.
దానికి మా ఫ్రెండ్స్ము సంతాపం తెలపడానికి, అదేవిధంగా మేము ఇంతకుముందు చేసినట్టే మాకు తోచిన ఆర్థిక సహాయం చేయడానికి మేము ముందుండి ఇలా నివాసానికి రావడం జరిగింది. కానీ అతని లోటు తీర్చలేనిది. ఏదో మా వంతు మేము మా యొక్క మిత్రుణ్ణి తలుచుకుంటూ మాకు తోచిన సహాయంగా మేము ఇవ్వడానికి వీడికి రావడం జరిగింది. ఆత్మ ఎక్కడున్నా ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను.
మా మిత్రుడు ఇంతమంది ఉండి మా మిత్రుడు నరేష్ లేకపోవడం మాకు చాలా బాధాకరం. అసలు మాకు కూడా నమ్మలేము, ఇట్లా అకస్మాత్తుగా పొద్దున్న లేవంగానే ఇట్లా చనిపోయిన ఫోటో గ్రూప్లో రావడం మాకు కూడా చాలా బాధాకరం. అది ఇప్పుడు ఇది ఒకటే కాదు, మేము ఇంతకుముందు కూడా ఇద్దరు మాకు క్లాస్మేట్లు ఇప్పుడు ఇద్దరు నాలుగో వ్యక్తి మాకు ఇట్లా మరి ఏందో మరి మా బ్యాచ్లో మా two thousand three four batch అంటే మరి ఏందో మరి ఏం తెలుస్తలేదు. కొద్దిగా అందరు ఇప్పటికైనా కొద్దిగా ఆరోగ్యాలు జాగ్రత్త పెట్టుకొని ఆ కుటుంబం కూడా చాలా తీరని లోటు. మేము ఎంత ఇచ్చినా వాళ్ళకు తీరని లోటు. కాకపోతే మేము మా కుటుంబానికి అండగా ధైర్యంగా ఉంటాం. వాళ్ళ పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా మేము బాసటగా నిలుస్తాం. ఎప్పుడున్నా మా ఎస్ఎస్సి బ్యాచ్ మా మిత్రులు కలిసి మాత్రం ప్రతి విషయంలో కానీ ఏ దాంట్లో కానీ ముందుండి సహాయం చేద్దామంటే ప్రతి దాంట్లో వచ్చి సహకరిస్తారు. దీనికి చాలా సంతోషకరమైన విషయం విషయం ఇది. నాకు తెలిసి మిగతా బ్యాచ్లు కూడా ఎవరైనా సరే ఇటువంటి ఆపదలు వచ్చినప్పుడు వాళ్ళు మనం రూపాయి ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళతో మనం పంచుకొని కొద్దిగా ఒక బలం బలగం లేక వాళ్ళకు ఉంటే ధైర్యం ఉంటుంది. అసలు కుటుంబాలకు మనం ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నరేష్ ఎక్కడున్నా వారి ఆత్మ శాంతి చేకూర్చాలని, ఇంతమందిలో నరేష్ లేకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇది మేమే కాదు, మా మేము ఇచ్చిన మా వంతు సహాయంలో మహిళల పాత్ర కూడా ఇందులో ఉంది. వాళ్ళు కూడా చాలా మంది కష్టపడి మహిళలు కూడా వాళ్ళ భర్తలతో వాళ్ళతో వీళ్ళతో వాళ్ళు కూడా పాపం అమౌంట్ వేయించారు. వాళ్ళు కూడా ఇచ్చిన అమౌంట్ ఉంది. మా మహిళలు కూడా చాలా కష్టపడ్డారు, వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు ఈరోజు రాలేకపోయారు, కొన్ని ప్రాబ్లం వల్ల వాళ్ళు కూడా రమ్మని చెప్పాము. కాకపోతే పనులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా కొందరు రాలేకపోయారు. సరే, చాలా మంది ఇంకా చాలా మంది ఉండే కొద్దిగా అంతా వర్కింగ్ డే ఉండట్లో కొంతమంది చాలా మంది రాలేకపోయారు. కాబట్టి ఆ మహిళలకి ఇక్కడ ఉన్న మా మిత్రులకు అందరికీ మనస్ఫూర్తి అందరి తరఫున నరేష్ ఎక్కడున్నా ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.